Hi, hello, నమస్తే. మేము షాప్కి వచ్చాము. ఇది 7-Eleven అంట. 7-Eleven convenient store అంటారంట దీన్ని. మొబైల్ బిల్ పే చేయడానికని వస్తున్నాము. మొబైల్ బిల్ పే చేయడానికి వెళ్తున్నాము. బిల్ ఎలా పే చేస్తారో చూద్దాం. వావ్, కాఫీ స్మెల్ వస్తుంది మంచిగా, సూపర్గా, సూపర్. మొబైల్ బిల్ పే చేస్తున్నారు. స్కాన్ చేసింది, అయిపోయింది అప్పుడే. ఇక్కడ చూపిస్తుంది స్కాన్ చేయగానే ఎంత అని. 3921 అంట మొబైల్ బిల్. ఎన్స్ సెలెక్ట్ చేసి క్యాష్ అందులో పెట్టేసేయాలి. 10,000 పెట్టినాం, 3900 తీసుకొని 6,000 ఎన్స్ వచ్చేసినాయి మనకి రిటర్న్. చేంజ్ అందులో ఉంది, కాయిన్స్ ఇందులో వచ్చాయి. బిల్ పే చేసేసింది, అంతే. వెరీ సింపుల్, 1 మినిట్లో అయిపోయింది.
1 మినిట్లో అయిపోతుందా?
కాఫీ మిషన్స్ ఇవి. ఇవి జ్యూస్, యా ఇది జ్యూస్ మిషన్, జ్యూస్ మిషన్. ఇది కాఫీ, ఇది వాటర్. వాటర్ జిరాక్స్ మిషన్ అంటే ఇది జిరాక్స్. ఇది వాటర్. కాఫీ అయితే స్మెల్ సూపర్ వస్తుంది. ఏమో చేస్తున్నారు ఇప్పుడే, ఏమో లేదనుకుంటే చూపిస్తా ఉంది. బాగుంది కదా. మనీ కార్డ్ తోటి స్వైప్ చేసేసి తీసుకోవడమే ఇంకా అంతే, మనకి నచ్చినట్టుగా. బాగుంది, స్మెల్ అయితే సూపర్ వస్తుంది, కాఫీ స్మెల్. మా వాళ్ళు పార్క్ పోయి ఆడేసరికి అలసిపోయినారు. ఏమైనా కావాలి ఏమైనా కావాలని అడుగుతున్నారు.
డాడీ, ఒక్కసారి పంపించరా ice cream?
స్టోర్కి వచ్చినాం,
Daddy, ice cream పంపించరా
అన్నీ ఏమేమో ఉన్నాయి.
ప్లీజ్.
ఫిష్ బర్గర్ కావాలంట వీళ్ళకి. బర్గరు ఎక్కడుందో చూడాలి. Burger, ice creams, ice creams, strawberry flavour ice creams ఏవేవో ఉన్నాయి. ఇవన్నీ మనకేమో తెలియదు, ఇంగ్లీష్లో లేదు, ఇంగ్లీష్లో ఉంది. పొటాటో
ఏమైంది?
క్రోకెట్స్ అంట, నగెట్స్ లాగా, మనమైతే నగెట్స్ అంటాం కదా. Pizza, green peas, onion, fish burger తీసుకున్నారు మా వాళ్ళు. స్వీట్ కార్న్,
ఇది
ఫిష్ బర్గర్ ఒకటి, మయోనీస్ చీజ్ ఏదో రెండు తీసుకున్నారు. ఎవరి వాళ్ళు బిల్లులు వేసుకుంటారంట. మనీ పట్టుకొని నిలబడారు మా వాళ్ళు. వెనకాల ఒక ఆయన చూసిండు, కెమెరాలో పడుతున్నానని సైడ్ పోయిండు. వెయిట్ చేస్తున్నాం లైన్లో నిలబడి. ఎంత గ్యాప్ ఉంది చూడు, అక్కడ కౌంటర్లో ఒక ఆయన ఉన్నాడు, ఇక్కడ ఒక ఆయన, మధ్యలో అంత గ్యాప్ ఉన్నా కూడా వెళ్ళొద్దు. ఆయనది అయిపోయినాక నేను వెళ్ళాలి. ఇక్కడ ఇటు సైడ్ వచ్చింది, బిల్ వేస్తున్నారు. జస్ట్ స్కాన్ చేస్తారు, ఇక్కడ పడుతుంది ఇందాకట్లాగా బిల్ పే చేసేటప్పుడు. 470 అయింది ఫిష్ బర్గర్ ఒకటి, 470 ఎన్ మనీ పెడుతున్నారు.
ఓకే.
రిసిప్ట్, మిగిలిన మనీ వచ్చేసినాయి. అరిగతో గోజాయిమాసు.